ధనుష్ అసలు హీరోనే కాదు. అవును, ధనుష్ ఒక యాక్టర్. అందుకే ఒక యాక్టర్గా తీసినటువంటి ధనుష్ ఇడ్లీ కొట్టు ట్రైలర్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ట్రైలర్లో చూపించినంత వరకు కథ చాలా సింపుల్. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి ధనుష్ తన తండ్రి చేసే ఇడ్లీ కొట్టులోనే పనిచేస్తూ ఉంటాడు. కానీ కొన్ని కారణాల వల్ల అబ్రాడ్కి వెళ్ళి పెద్ద హోటల్లో మంచి జాబ్ని, మంచి పొజిషన్ని సంపాదిస్తాడు. అక్కడ తనకి లవ్ కూడా క్రియేట్ అవుతుంది. కానీ అక్కడ కూలోడుగానే ఉంటాడు. కానీ తన ఫాదర్ మాత్రం ధనుష్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే కొన్ని కారణాల వల్ల ధనుష్ రిటర్న్ వస్తాడు. అక్కడ తన ఫాదర్ చేస్తున్నటువంటి ఇడ్లీ కొట్టుని మళ్ళీ పాత పద్ధతిలో ఇంతకుముందు ట్రైలర్ ఫస్ట్లో చూపించినట్టు కొన్ని పిండి రుబ్బడానికి మిక్సీని యూస్ చేస్తాడు. కానీ తను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ చేత్తోనే రుబ్బి తనతో పాటు నిత్యా మీనన్ కూడా జాయిన్ అవుతుంది. సో ఇలా వారిద్దరూ ప్రేమగా ఉన్నట్టు చూపిస్తూ ఇడ్లీ కొట్టు సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉంటారు. కానీ ఈ ట్రైలర్లోనే ధనుష్ అబ్రాడ్లో పనిచేసినటువంటి హోటల్ యజమాని కొడుకే విలన్గా చూపిస్తూ ధనుష్ రన్ చేస్తున్నటువంటి ఆ చిన్న ఇడ్లీ కొట్టుని నాశనం చేయాలని చూస్తాడు. కానీ కొట్టు చిన్నదైనా ఆ ఊరికి అదే పెద్ద కొట్టుగా అనుకుంటూ ఉంటారు. అలాంటి కొట్టును కాపాడుకోవడానికి ధనుష్ ఏం చేశాడు, అసలు ఎందుకు విలన్గా మారాడు ఆ హోటల్ యజమాని కొడుకు అనే కథ మనం ఈ మూవీ చూసి తెలుసుకోవాల్సింది. ఆబ్వియస్గా ఈ మూవీకి writer and director Dhanush. So ఒక యాక్టర్గా తను మంచి కథనే ఎంచుకున్నాడు. ఇలాంటి మంచి కాన్సెప్ట్తో వచ్చిన హీరోలను చూసినప్పుడే అసలు మన టాలీవుడ్లో కూడా యాక్టర్స్గా ఉంటే బాగుండు, హీరోలు అని చెప్పుకొని మంచి హై బడ్జెట్స్, క్యాస్ట్ అండ్ క్రూలు పెట్టుకుని రోత మూవీస్ తీసేవారు తగ్గుతారనిపిస్తూ ఉంటుంది. ఎనీహౌ, సుత్తి లేకుండా ఈ ట్రైలర్ ఎలా ఉందో రెండు నిమిషాల్లో మీ ముందు చెప్పేశాను. బాయ్.